హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో సమాజంలో మనం అందరం కూడా చూస్తున్న సమస్యలేనండి. అయితే ఆర్థిక సమస్య, ఈ ఆర్థిక సమస్య మనకి పోవాలంటే మనం ఏం చేయాలనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. అయితే శుక్రవారం నాడు హోర ఉంటుందండి, శుక్రహోర అంటారు దాన్ని. ఆ హోరా టైము మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు, మళ్ళీ రాత్రికి 8 దగ్గర నుంచి 9 వరకు ఈ హోరా ఉంటుందండి శుక్రవారం రోజు. ఆ టైంలో ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని శ్రీ మహాలక్ష్మి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవాలండి. ఇలా 24 శుక్రవారాలు చేసుకోవాలి. ఈ పూజ చేసుకోవటం వల్ల ఆర్థిక సమస్యలు తీరుతాయండి మనకి. ఈ సమస్యలతోటి చాలామంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. చేస్తాము కానీ ఆ రుణం తీర్చలేకపోతామండి. తీర్చలేని పరిస్థితుల్లో చాలా బాధలు ఎదుర్కొంటున్నాము. ఆ సమస్య తీరాలంటే మనము ఈ హోర ఉన్న టైంలో మహాలక్ష్మికి పూజ చేసుకోవాలండి. తర్వాత ఒక 24 శుక్రవారాలు అమ్మవారి ఆలయంలోకి వెళ్ళి శ్రీచక్రానికి చక్కగా కుంకుమార్చన చేయించాలి. అమ్మవారి అభిషేకానికి పాలు కూడా ఇవ్వాలండి గుళ్ళో. ఇలా చేస్తూ మనము కొంత మనం రుణాల నుండి బయటపడతామండి, అప్పుల బాధలు తీరుతాయి. అయితే ఈ రుణాలు ఇచ్చిన వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుందండి. రుణం ఇచ్చి వాళ్ళకి సకాలంలో వాళ్ళు తీర్చలేకపోతే గనక వాళ్ళకు కూడా ఈ హోర టైంలో పూజ చేసుకుంటే వారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా మనం శ్రీ మహాలక్ష్మీదేవికి ఇలా శుక్రవారము శుక్రహోరలో పూజ చేసుకున్నట్టయితే ఉద్యోగ విద్యా వ్యాపారాల్లో చక్కగా రాణిస్తారండి. వాళ్ళకి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ఆర్థిక సమస్యల నుండి ముందు బయటపడతారండి. ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఈ హోర టైంలో అమ్మవారిని పూజించటమే అంతేనండి, అంతకంటే ఏమి లేదు. చక్కగా అష్టదళ పద్మాలు వేసి అమ్మవారిని అందులో కొలువు తీరి కూర్చోబెట్టి చక్కగా మనం శ్రీ మహాలక్ష్మీదేవి పూజ చేసుకోవటమే. ఇలా 24 వారాలు చేసుకోండి, అంతా శుభ ఫలితాలే ఉంటాయి. ఉంటానండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి.